అది చాలా నాకు డిసప్పాయింట్మెంట్ ఇచ్చింది ఈ లాంగ్ టర్మ్ జర్నీ చాలామంది మేబీ ఫస్ట్ లో ట్రాక్ చేయాలి లాంగ్ టర్మ్ ఎందుకే అనుకుంటారు బట్ లాంగ్ టర్మ్ థాట్ మీ సో మెనీ థింగ్స్ ఐ కూడా డెఫినెట్లీ షేర్ ఐ ఐమ్ వెరీ ఫియర్ఫుల్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంటర్మీడియట్ చదివేటప్పుడు లెవెంత్ అండ్ ట్వెల్వ్ చాలా గా ఉండేదాన్ని హీస్ ఆల్ రైట్ నౌ టుడే కూడా ఈరోజు కూడా హీ హాస్ బ్రీథింగ్ ప్రాబ్లం ఈ సఫరింగ్ అ లా బట్ నా కోసం అలా ఊర్చుకొని సైలెంట్ గా అలా కూర్చున్నారు హీ ఏ గ్రేట్ ఫాదర్ ఫర్ మీ ఐ కుడ్ సీ నేను కావాలి మా ఫాదర్కి హెల్త్ బాధినప్పుడు కానీ మా మదర్ నాకు తెలియకుండా నన్ను చాలా కవర్ చేస్తూ నా ఎడ్యుకేషన్ ఎక్కడ కూడా స్పాయిలేజ్ రాకుండా చాలా చాలా సపోర్ట్ చేస్తారు నా అనుకొని ఇంకా మాకు హెల్త్ ఒకటే మన పైన సోషల్కి ఏం ప్రాబ్లమ్స్ లేకపోయినా హెల్త్ బట్టి నేను ఎడ్యుకేషన్గా చాలా అయింది కానీ బట్ ఫస్ట్ అటెంప్ట్లో అది ఎంత వల్ల ఎంత ఫీల్ అయినా సరే సెకండ్ లో అన్ని ఓవర్కమ్ చేసుకుంటూ చాలా నేర్చుకుంటూ ఈ ఈసారి ఇలా మంచి మార్క్స్ తెచ్చుకోగలిగాను టీచర్స్ గురించి చెప్పాలి ఖచ్చితంగా ఆకాశ లో జాయిన్ అవ్వకపోతే మేబీ ఇంకెక్కడో జాయిన్ అయ్యి ఉంటే మేబీ ఎంత మంచి స్కోర్ తెచ్చుకోలేకపోతున్నాను నేను ఐ షుడ్ థ్యాంక్ యూ ఎవ్రీ టీచర్ ఐ టు థ్యాంక్ నేను ఇక్కడ ఉన్నానంటే ఈరోజు మేబీ హాట్ మీ సార్ మహేంద్ర సార్ ఈజ్ ద ఫస్ట్ రీజన్ ఆయన ఈరోజు లేరు బట్ ఇక్కడ లేరు అండ్ ఆల్సో ఏడి సార్ ఏడి సార్ వర్ మహేంద్ర సార్ వాళ్ళిద్దరు వల్ల నేను ఈరోజు మేజర్కి ఇక్కడ ఉన్నాను అండ్ ఆల్సో కెమిస్ట్రీ సార్ గణేష్ సార్ చెప్పాలంటే ఆయన కెమిస్ట్రీని ఎంత ఈజీ చేశారంటే ఎంత టఫ్ అయినా సార్ ఆర్గానిక్ అయినా సరే ఆయన చాలా ఈజీగా చెప్పారు ఆయన ఈజీగా మేము మొత్తం అంతా కూడా నేర్పించారు I thank Dani sir a lot. Thank you. I thank all the faculty of Akash who helped me in building the concept only. But it went to 331. The increasing marks were mainly due to the physics sir and the chemistry sir who helped me increase the increasing marks. All time motivator for me. Uh, I'm very weak in organic chemistry, but sir only teaches from, uh, from even basic topics also. Sir teaches me. This helps me from increase my marks from 116 to 175 marks in this year. And uh, physics sir notes also very helpful. Uh, together with the NCERT maps sir notes is very helpful in increasing for me. Actually, I am very weak in physics. Like uh, last year, I got a <laughs> sir clear many doubts for me. This is also helped me a very lot. Thank you so much. Botany <laughs> <laughs> ma'am. Actually, initially, what I thought is I am okay with the poetry, so I don't want to attend the poetry classes. బట్ లెటర్ ఐ రియలైజ్ ఐ ఎమ్ స్టడింగ్ ఐ వేస్ వెరీ డిఫికల్టీ ఇన్ వాలికర్ బేసిస్ ఫోటో సిస్ దెన్ మ్యామ్ రెడీ టు టీచ్ దోస్ షాక్టర్స్ అగెయిన్ ఫర్ మీ ఐ రియల్లీ థ్యాంక్ఫుల్ టు మ్యామ్ థ్యాంక్ యూ సో మచ్ మ్యామ్ ఐమ్ గ్రేట్ఫుల్ టు యువర్ టు యువర్ స్టూడెంట్ ఐ ఎమ్ ప్రౌడ్ ఆఫ్ షూ మ్యామ్ అంటే తను చెప్పినట్టుగానే మీరు ఏ ప్లాన్ చేసుకున్నా సరే టీచర్స్ని ఫాలో అవ్వడం అయితే ఫస్ట్ థింగ్ అంటే మనం అనుకుంటాము ఎందుకు ఎలా చెప్తున్నారు నాకు ప్లాన్ ఉంది కదా నేను ఫాల్ అయిపోతుంది కానీ అలా